జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. బలహీన సమయములో నీ బలము ప్రసాదించుము. బలహీన సమయములో నీ బలము ప్రసాదింపచేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. ఎండిన ఎముకలన్నీయు తిరిగి జీవింపచేయుమయా. ఎండిన ఎముకలన్నీయు తిరిగి జీవింపచేయుమయా. హృదయములో ప్రవహింపచేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. ఆత్మీయ వరములతో నన్ను అభిషేకం చేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. శరీర క్రియలన్నీయు నాలో నశింపచేయుమయా. శరీర క్రియలన్నీయు నాలో నశింపచేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. బలహీన సమయములో నీ బలము ప్రసాదించుము. బలహీన సమయములో నీ బలము ప్రసాదించుము. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. ఎండిన ఎముకలన్నీయు తిరిగి జీవింపచేయుమయా. ఎండిన ఎముకలన్నీయు తిరిగి జీవింపచేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. ఆత్మీయ వరములతో నన్ను అభిషేకం చేయుమయా. ఆత్మీయ వరములతో నన్ను అభిషేకం చేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. ప్రవహింపచేయుమయా. జీవనదిని నా హృదయములో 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 ప్రవహింపచేయుమయా. శరీర క్రియలన్నీయు నాలో నశింపచేయుమయా. శరీర క్రియలన్నీయు నాలో నశింపచేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. బలహీన సమయములో నీ బలము ప్రసాదించుము. బలహీన సమయములో నీ బలము ప్రసాదించుము. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. ఎండిన ఎముకలన్నీయు తిరిగి జీవింపచేయుమయా. ఎండిన ఎముకలన్నీయు తిరిగి జీవింపచేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. ఆత్మీయ వరములతో నన్ను అభిషేకం చేయుమయా. ఆత్మీయ వరములతో నన్ను అభిషేకం చేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా.
జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. ఎన్ని కష్టాలు కలిగినను నన్ను కృంగించే బాధలెన్నో, ఎన్ని కష్టాలు కలిగినను నన్ను కృంగించే బాధలెన్నో, ఎన్ని నష్టాలు శోభిల్లినా ప్రియ ప్రభువే నా పరిహారి. ఎన్ని నష్టాలు శోభిల్లినా ప్రియ ప్రభువే నా పరిహారి. ప్రాణమా, దేవుని యందు నిరీక్షణయుంచి ఆయనను స్తుతించున ప్రాణమా.
పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. బిడ్డలు ఉదయకాల సమయం నుండి ఈ సాయంకాల సమయం వరకు నీ సన్నిధిలో గడపటానికి, మరి తండ్రి వారి సమయం అంతా కూడా ప్రభా నీ సన్నిధిలో ఇవ్వటానికి వారు ఇష్టపడ్డారు. కనుక ప్రభా వారు ఇచ్చిన సమయాన్ని బట్టి, వారు చేసిన ప్రార్థన బట్టి, సంఘమంతా చేసిన ప్రార్థన బట్టి, ప్రతి బిడ్డ చేసిన ప్రార్థన బట్టి, నాయన సేవకులు చేసిన ప్రార్థనలు బట్టి, వారు ఇచ్చిన హెచ్చరికలు బట్టి వారి జీవితంలో గొప్ప విశ్వాసంతో ప్రభా నాయన మేము ఈ స్థలం నుండి తగిన జవాబును పొందుకుని వెళ్తున్నాము. కనుక ఈనాటి నుండి మేము ఏ విధముగాను చింతపడము. చింత యావత్తు ప్రభు మీద వేసాము. మా కార్యములు మా కోరికలు దేవుడు తీరుస్తాడు. అంచేత మా ప్రతి అవసరతలు ఆయన తీరుస్తాడు అనే విశ్వాసంతో ఈ స్థలం నుండి వెళ్ళి ప్రభు నీ ఆశీర్వాదాలతో నీ దీవెనతో మెండుగా నింపబడి ఈ స్థలం నుండి వెళ్ళటానికి కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాం. అలాగే నీ దాసుని కుటుంబాన్ని ప్రత్యేక రీతిలో అభిషేకించుకుని నాయన నీ సాధనముగా, నీ పనిముట్టుగా, నీ పాత్రగా వాడుకుని, అర్హమైన పాత్రగా, యోగ్యమైన పాత్రగా, నీకు ఇష్టమైన పాత్రగా ప్రభా వాడుకుని నాయనా నీ కొరకు మమ్మల్ని అందరినీ కూడా మలుచుకుని నీ చిత్త ప్రకారంగా నీ చిత్తమును చేయుటనికై మేము జీవించడానికి కృప చూపిస్తారని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోనమని, అలాగే ఈ సంఘమంతటినీ కూడా ఆశీర్వదించమని, ఈ దినం ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డను పేరు పేరు చెప్పిన ఆశీర్వదించమని, సేవకులను, వారి కుటుంబములను, వారి పరిచర్యలను దీవించి ఆశీర్వదించమని ప్రభా మరి తండ్రి నాయన ఇంతవరకు నీ దాసుని ప్రయాసం వ్యర్థం కాకుండా చేసి మీరే మహిమయు ఘనతయు ప్రభావములు పొందుకొనమని సదాకాలము నీ బిడ్డలందరికీ తోడుగా ఉండి నడిపించమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి యందు గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు సక్రమంగా దయచేయండి. మా రుణస్తులను మేము క్షమించిన ప్రకారం మా రుణములను క్షమించండి. మమ్మల్ని శోధనలోనికి తేక కీడు నుండి తప్పించండి. రాజ్యము, బలము, శక్తి నిరంతరము నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్. మన పరమ తండ్రి దేవాది దేవుని ప్రేమ, ప్రభు యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం కూడి చేరి వచ్చిన మనందరికీ, ఈ దినం ప్రార్థించినటువంటి సేవకులకును, నిత్యం ఇచ్చిన సేవకులకును, అలాగే వచ్చిన కూడి వచ్చిన బిడ్డలందరికీ, వారి కుటుంబములకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడు నడిపించును గాక. అందరికీ వందనాలు. God bless you.